Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో పొద్దు పొద్దున్నే లేచిన వెంటనే మీకు తెలుసు కదా నేనైతే టీ పెట్టేస్తానని. అయితే ఇవాళ నేను మామూలు టీ అయితే పెట్టడం ఆపేశాను. ఇది వచ్చేసి amla tea అనమాట. మీకు ఇదివరకు వీడియోలో కూడా చూపించాను కదా, సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటారేమో అని ఈ వీడియోలో కూడా షేర్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ amla tea టేస్ట్ చాలా బాగుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి. సో ఎలా చేశాను అంటే, ఇదిగోండి ఉసిరికాయలు. ఇవి మనకి ఈ సీజన్లో బాగా దొరుకుతాయి కదా ఈ కొండ ఉసిరికాయలు. సో ఇప్పుడు ఈ ఉసిరికాయలను అయితే అర కేజీ ఉసిరికాయలని ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి అల్లం అనమాట. ఒక వంద గ్రాముల అల్లాన్ని అయితే చాపర్లో వేసుకుంటున్నాను. ఉసిరికాయలు అలాగే అల్లం ముక్కలు ఇవన్నీ కూడా చాపర్లో వేసుకొని బాగా కచ్చాపచ్చాగా మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. అలా అని మరీ పెద్ద పెద్ద ముక్కలు కాదు, అలా అని పేస్ట్ లాగా కాదు, కొంచెం కచ్చాపచ్చాగా అనమాట. అంటే బియ్యపు గింజల్లాగా ఉండాలన్నమాట. అంత చిన్నవిగా చాప్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర చాపర్ లేదనుకోండి, మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకొని స్లోగా పల్స్ ఇస్తూ మిక్సీ చేసుకోండి. అప్పుడు ఇలాగే అవుతుంది. అలా అని ఎక్కువ గట్టిగా ఎక్కువ ఫాస్ట్లో కనుక మీరు మిక్సీ చేశారనుకోండి, వాటర్ బయటకు వచ్చేసి పేస్ట్ అయిపోద్ది. సో పేస్ట్ కాకుండా ఇలా కచ్చాపచ్చాగా చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. దీంట్లో కనుక మీరు ఉప్పు పసుపు వేసి స్టోర్ చేసుకుంటే పచ్చళ్ళు, ఆ తర్వాత పులిహోర, చాలా వాటిల్లో మీరు వండుకోవచ్చు, అంటే వాడుకోవచ్చు. ఇక్కడైతే నేను టీ కోసం మాత్రమే చేసుకున్నాను కాబట్టి అల్లం ఒకటే వేసుకున్నాను, ఉప్పు పసుపు ఏమి వేసుకోలేదు. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుంటే మళ్ళీ టీ పెట్టుకోలేం కదా, అందుకని. నాకైతే ఇది వన్ మంత్ వస్తుందండి. తర్వాత కూడా మళ్ళీ చేసి పెట్టుకుంటాను. ఈ సీజన్లోనే ఎక్కువగా స్టోర్ చేసుకుంటే ఎంచక్కా టీ పెట్టుకొని తాగొచ్చు. చాలా హెల్దీ టీ అనమాట అదైతే. సో ఆ క్యూబ్స్ని ఒక టూ క్యూబ్స్ని మరుగుతూ ఉన్న నీళ్ళల్లో వేసేసాను. ఆ తర్వాత కొంచెం టీ పొడి వేసుకు, అంటే టీ పొడి మామూలుగా మనం పెట్టుకుంటాం కదా, సో ఆ టీ పొడిని ఒక చిటికెడు వేసాము అంటే మనకి amla tea రెడీ అయిపోతుంది. ఆ తర్వాత దాంట్లో మీరు తేనె వేసుకోవచ్చు, బెల్లమైనా వేసుకొని తాగొచ్చు. సో టీ అయితే మరుగుతూ ఉన్నాయి. పిల్లల కోసం పాలు పెట్టాను, సో పాలు కూడా మరుగుతూ ఉన్నాయి. అవి మరిగే లోపల ఇంక ఇక్కడైతే నేను చపాతీ చేస్తున్నాను. ఇవాళ లంచ్ బాక్స్ వచ్చేసి చపాతీలు అనమాట. చపాతీ అంటే పరాటా లాగా. సో గోధుమ పిండితో చేసిన పరాటాలని చెప్పొచ్చు. సో అదైతే పిండి కలుపుతూ ఉన్నాను. ఇంక పిండి కలిపేస్తే నానుతుంది కదా, సో చపాతీలు సాఫ్ట్గా వస్తాయి. సో చపాతీలోకి కర్రీ ఏంటి అనుకుంటున్నారు కదా, ఇవాళ నేను స్వయంగా నా చేతులతో పెంచుకున్న ఏమంటారు మెంతి ఆకు అనమాట. సో బాగా ఇవాళ మూడు తొట్టులు నిండుగా వచ్చాయి. సో అదైతే కట్ చేసి మే మేతి అలాగే టమాటా మేతి కర్రీ అని చెప్పొచ్చు, లేదంటే గ్రీన్ పీస్ మేతి కర్రీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే గ్రీన్ పీస్ ఆ తర్వాత మే మెంతి ఆకు వేసుకొని కూర చేస్తాను. చపాతీతో చాలా బాగుంటుంది. ఆ కూర ఎలా చేయాలో చూపిస్తాను. నాకైతే భలే ఆనందంగా ఉందన్నమాట ఆ మెంతాకు కట్ చేసేటప్పుడు. సో చూపిస్తాను రెసిపీ అయితే చూడండి. అలాగే ఇంక ఇక్కడ వచ్చేసి ఇదిగోండి నేను చెప్పాను కదా! ఇది బాగా మరిగిపోయింది. సో, రెండు క్యూబ్స్‌కి నాకు మూడు గ్లాసెస్ వస్తాయి. ఇంకొక గ్లాస్ ఉంది. సో, అది నేను మళ్ళీ తాగుతాననమాట. అంటే అది మా వారికిలెండి ఇంకొకసారి. అదేంటంటే అందులో ఒక స్పూన్ బెల్లం కలిపేసుకొని తాగేయడమే. సో, ఇంక ఇక్కడైతే నేను మా వారు టీ పట్టుకొని మేడ మీదకైతే వచ్చాము. చెప్పాను కదా! ఎర్లీగా లేచాము అని చెప్పి. సో, స్లోగా వంట చేసుకోవచ్చులే అని కొంచెంసేపు మేడ మీదకైతే వచ్చాననమాట. కొంచెంసేపు అటు ఇటు వాకింగ్ చేస్తూ తాగుదామని. ఇంక ఈ లోపల మేడ మీద నుంచి చూస్తేనండి అందరూ తెల్లవారుజామున హ్మ్, పూజ చేసుకున్నట్టున్నారు. అంటే కార్తీక మాసంలో తులసమ్మ దగ్గర దీపం పెడతారు కదా! సో, మా వీధిలో అయితే చాలామంది పూజ చేస్తారు ఎర్లీ మార్నింగ్ లేచి. కాకపోతే నాకు ఇంకా ఇప్పుడైతే కుదరలేదు. అంటే లెగడానికి లెగుస్తున్నాను కానీ ఒక వన్ వీక్ నుంచి. కాకపోతే ఇప్పుడు నేను చేయకూడదు. సో, పీరియడ్స్‌లో ఉన్నాను. సో, ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత ఇంక మళ్ళీ పూజ అయితే చేసుకోవాలి. కానీ ఈ లోపల కార్తీక మాసం అయిపోయిందిలెండి. ఇంకా లాస్ట్ పూజ కూడా నేను చేయలేదు. అంటే ఆహ్, పోలి పాడ్యమి రోజు కూడా దీపాలైతే నేను వదలలేకపోయాను. నాకు కుదరలేదు. ఇంకలా మేడ మీదకొచ్చేసి ఫస్ట్ అయితే టీ తాగుతా ఉన్నాను. ఆ తర్వాత ఒక పదిహేను మినిట్స్ పాటు అటు ఇటు కొంచెం తిరుగుతూ వాకింగ్ చేస్తా ఉన్నాననమాట. ఇంక ఇక్కడేమో పువ్వులన్నీ ఇంకా విచ్చుకోలేదు. ఇదిగోండి చూస్తున్నారు కదా! కొన్నేమో నిన్నటి పువ్వులు, ఇవా ఇంకొన్ని పువ్వులేమో ఇవాళ పూయాల్సిన పువ్వులనమాట. అవి ఇంకా అలాగే ఉన్నాయి. సో, అంటే అంత ఎర్లీగా లేచామనమాట మేమైతే. సో, ఇంక అక్కడి నుంచి కొంచెంసేపు అలా వాకింగ్ చేసేసి మళ్ళీ కిందకొచ్చాము. కిందకొచ్చిన తర్వాత ఏంటంటే హ్మ్, పాలు మరిగిపోయాయి కదా! ఇంక పిల్లలకైతే బూస్ట్ ఇచ్చేస్తున్నాను. ఇదివరకు ఒక పాల ప్యాకెట్‌ని ఆహ్, మరగబెట్టానంటే ఇద్దరు పిల్లలకి చెరకో గ్లాస్ ఇచ్చేసేదాన్ని. వాళ్ళు పాలు తాగితే ఇంక టిఫిన్ తినట్లేదనమాట. అందుకని ఏం చేశానంటే అన్ని పాలు ఇవ్వట్లేదు. కొంచెం కొంచెం పాలే ఇస్తున్నానండి. ఎందుకంటే ఊరికే ఆ జస్ట్ ఆ మార్నింగ్ హ్యాంగోవర్ పోవడం కోసం ఆహ్, కొంచెం పాలైతే ఇస్తున్నాను. ఆహ్, అందుకని చెప్పి కొంచెం బూస్ట్ యాక్చువల్‌గా నేను పాలల్లో బూస్ట్ ఏమీ కలపను. ప్లెయిన్ పాలే ఇస్తాను. మొన్న డీమార్ట్‌కెళ్తే ఇంక పిల్లలు అడిగారని వాళ్ళ డాడీ తీసుకున్నారు. నేనైతే వద్దనే చెప్పాను. ఇంకా వాళ్ళు తాగుతానన్నారు కదా! అని చెప్పి తీసుకున్నారు. ఎందుకంటే ఒక్కసారి పిల్లలకి అలవాటు చేస్తే అదే అడుగుతారు ఇంకా కదా! అయితే ఇంకా పిల్లల్ని లేపడానికైతే వచ్చేసాను.
నానా లక్కీ లేమా, విష్ణు లగేం టైం అయింది.
ఇంక ఇక్కడైతే పిల్లల్నైతే లేపేసానండి. ఆరున్నరకి లేపుతాను పిల్లల్ని. ఆరున్నరకి లేపితే ఇంక వాళ్ళు లేచి మొహం కడుక్కొని వాష్‌రూమ్‌కెళ్ళి ఆ పాలు తాగేసరికి <chuckles> సెవెన్, సెవెన్ పదిహేను అయిపోద్ది. ఆ తర్వాత ఇంక ఈ లోపల నీళ్ళు పెట్టేస్తాను. నీళ్ళు మరిగిన తర్వాత స్నానం చేసి రెడీ అయ్యేసరికి ఇంక అలా ఎనిమిది అయిపోతది. కాకపోతే ఇంక ఫాస్ట్ ఫాస్ట్‌గా వాళ్ళైతే చేయరు. చాలా స్లోగా రెడీ అవుతారు. అందులో మెయిన్ మా చిన్నోడు. అందుకనే 6:30కే లేపేస్తాను. ఆ తర్వాత ఇంక వాళ్ళకైతే పాలిచ్చేసొచ్చాను. ఆహ్, మీరు అడగొచ్చు పాలల్లో బెల్లం కలిపారని. అవునండి. పాలల్లో బెల్లమే కలుపుతున్నాను. పంచదార కలపట్లేదు. యాక్చువల్‌గా బూస్ట్ కూడా కలపను. కాకపోతే ఇంక తీసుకున్నానని బూస్ట్ కలిపాను అంతే. అయితే గోరువెచ్చని పాలల్లో కలపాలండి పాలు ఆహ్, బెల్లము. వేడి వేడిగా ఉన్న దాంట్లో ఏస్తే విరిగే ఛాన్సెస్ ఉంటాయి గదా! అందుకే పాలు చల్లారాకే కలిపాను నేను బెల్లం అయితే.
ఆ తర్వాత ఇంక ఇక్కడేంటంటే మీకు చెప్పాను కదా! మెంతి ఆకు. సో, ఇదిగోండి నేను నా చేతులతో పెంచుకున్న మెంతాకు అనమాట. మెంతులు నానబెట్టేసేసాను. రెండు వీక్స్‌కి చాలా బా వచ్చేసింది. అసలు ఆహ్, అంటే ఈ కు అంటే ఈ కట్ చేసిన ఈ కూరతో కూరొండడం చాలా ఆనందంగా ఉంది. కాకపోతే కట్ చేయాలంటే బాధగా ఉంది. ఎందుకంటే నాకలా చూస్తూ ఉండాలనిపించింది. కట్ చేయాలనిపియలేదు. కాకపోతే మెంతాకు చిన్నగా ఉన్నప్పుడే కట్ చేయాలి. బాగా ఎదిగిందంటే చ ఆకనేది చేదొస్తది. ఆహ్, బాగా చిన్న చిన్నవిగా ఉన్నప్పుడే కట్ చేసేయాలి. యాక్చువల్‌గా ఇంకా ముందే కట్ చేయాలి. నేనే అలా చూసుకుంటూ ఇంకొంచెం లేట్ చేశాను. రెండు వీక్స్‌లో బాగా వచ్చేసిందండి చెప్పాలంటే. రెండు వీక్స్ చాలు. మనం వేసిన ఒక రెండు వీక్స్‌కి వస్తాయి కదా మొలకల్లాగా. సో, ఆ ఆ మాత్రం చాలు. ఇవి ఇంకా కొంచెం పెద్దవయ్యాయనే జెప్పాలి. కానీ బాగా వచ్చిందండి. ఈ మాత్రం వచ్చింది. సో, ఒక పూట మంచి కర్రీ జేసుకోవచ్చు. దీంతో చాలా కాంబినేషన్స్ చేసుకోవచ్చండి. ఆహ్, మేతి బంగాళదుంప, మేతి వంకాయ కర్రీ, ఇంకా నాన్ వెజ్‌లో కూడా మేతి చికెను ఇట్లాగా చాలా బావుంటది. కాకపోతే ఇంక ఇవాళ ఏంటి అంటే పిల్లలు నాన్ వెజ్ తినరు కాబట్టి ఇవాళ నేను మేతి ఆహ్, గ్రీన్ పీస్ చేస్తున్నాను. ఆహ్, మెంతి కూరేసుకొని గ్రీన్ పీస్ ఉంటది కదా! బఠానీ గ్రీన్ కలర్‌లో ఉంటది బఠానీ. సో, అది నేను ఎలాగో ఆహ్, ఉడకబెట్టేసి నేను స్టోర్ చేసుకుంటాను కాబట్టి ఇంకా అదైతే ఉంది. ఇంక ఫాస్ట్‌గా అయిపోయేది అదే కాబట్టి ఇంక కర్రీ అయితే చేస్తున్నాను ఆ రెండిటి కాంబినేషన్‌లో. ఇంకా పిల్లలకైతే నీళ్ళు పెట్టేసాను. ఇంక ఇక్కడైతే టమాటాలు, ఉల్లిపాయలు కట్ చేసేసి కూరైతే ఫాస్ట్‌గా <chuckles> చేస్తా ఉన్నాను. ఇదిగోండి కడాయిలో ఒక రెండు, మూడు స్పూన్స్ ఆయిల్ అయితే వేసేసి ఒక పావు స్పూన్ జీలకర్ర ఏసుకున్నాను. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసి అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఆనియన్ ఫ్రై అవుతా ఉంది. ఆనియన్ బాగా ఫ్రై అయిపోవాలి. ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా సేమ్ మనం రెగ్యులర్ కర్రీస్ లాగానే కాకపోతే ఈ కాంబినేషన్ బావుంటది. ఇదిగోండి ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసాను. అయితే ఆహ్, ఇది నేనిప్పుడు నేను చపాతీలో చేస్తున్నాను కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసుకొని తర్వాత కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ ఏసి చేసుకుంటాననమాట. ఒకవేళ అన్నంతో తినేలాగా ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎయనండి. హ్మ్. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకొని తాలింపయితే పెట్టేస్తాను. అదే పోపు పెట్టేస్తాను. పోపు పెట్టేసుకొని ఉల్లిపాయలు వేగాక టమాటాలు వేగిపోవాలి. ఆ రెండు వేగిపోయిన తర్వాత మెంతాకేసేసి ఉప్పు, కారంలో మగ్గనిచ్చి అది అన్నంతో తింటాననమాట పోపు పెట్టింది. కాకపోతే ఇంక ఇవాళ చపాతీతో కాబట్టి పోపయితే పెట్టకుండా చేస్తున్నాను. సో, ఇదిగోండి ఆ ఉల్లిపాయలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసానా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత ఒక మూడు టమాటాలేసేసాను. ఆ తర్వాత ఇదొచ్చేసి ఫ్రోజన్ గ్రీన్ పీసు. మీకు ఇదివరకు వీడియోలో చూపించాను కదా! పచ్చి బఠానీ, పచ్చి గ్రీన్ బఠానీని నైట్ అదే ఒక నాలుగు, ఐదు అవర్స్ నానబెట్టేసి దాన్ని ఒక్క విజిల్ కుక్కర్‌లో ఒక్క విజిల్ పాటు ఉడికించేసి ఆయిల్ కొంచెం పైన ఆయిల్ అప్లై చేసేసి ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటే మనకి బావుంటాయన్నమాట. అంటుకోకుండా ఒకదానికి ఒకదానికి అంటుకోకుండా బాగా విడివిడిగా వస్తాయి. సో, ఆహ్, గ్రీన్ పీస్ ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను ఎక్కువ కర్రీస్ చేస్తూ ఉంటాను గ్రీన్ పీస్ తోటి. అందుకే ఇలాగ స్టోర్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఈ కూరలో మీరు చూడండి కొంచెం వేసుకున్నాము. సో, ఈ కొంచెం మనం అప్పటికప్పుడు నానబెట్టి మళ్ళీ ఉడకబెట్టి కూరలో వేయాలి అంటే వేయగలమా? వేయలేం కదా! సో, అదే మనం ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి, కొంచెం కొంచెంగా మనం ఎప్పుడైనా పులావ్స్‌లోకి లేదా ఇలా కూరల్లోకి వేయాలి అనుకున్నప్పుడు ఆ గ్రీన్ పీస్ బాగా యూజ్ అవుద్దనమాట. సో, ఇంకక్కడ ఏంటంటే గ్రీన్ పీసు, టమాటా, ఉప్పు, పసుపు వేసేసి హ్మ్, కలిపేసి మూత పెట్టేసాను. సో, ఆ కూర ఏంటంటే కొంచెం సేపు మగ్గాలి. మగ్గిన తర్వాత ఆహ్, ఇదిగోండి మెంతాకైతే వేసుకుంటాననమాట. అయితే ఇంక వేడి నీళ్ళు మరిగిపోయాయి. పిల్లలకైతే తొడిపేసాను. ఇంకా ఇవాళ మా ఇంట్లో ఎప్పుడు మాక్సిమం మా ఇంట్లో ఇడ్లీయే ఉంటదిలెండి. ఇడ్లీ పెట్టేసాను. ఇంక ఈ లోపల ఏంటంటే ఇదిగోండి టమాటా అంతా మగ్గిపోయింది. ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న మనం ఈ మెంతాకంతా ఏసేసాననమాట. వాష్ చేసేసి. ఇంకా కట్ చేయలేదు. ఇంక డైరెక్ట్‌గా నేను ఎలా అయితే కట్ చేశానో అలాగే వేసేసాను. ఇంకా మళ్ళీ దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగైతే ఏం కట్ చేయలేదు. అలా కడిగేసి అలా వేసేసాను. <clears throat> ఆ తర్వాత అందులో వచ్చేసి ఒక అర స్పూన్ కారము, అర స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా అయితే వేసేసానండి. చెప్తున్నాను కదండీ! ఇది చపాతీలోకి కాబట్టి ఇలా మసాలాతోటి చేస్తున్నాను. మసాలా వేయకుండా చేసినా కూడా అన్నంతోటి చాలా బావుంటది. సో, చపాతీతో ఒకలాగా, అన్నంతో అయితే ఒకలాగా చేస్తాను. ఇప్పుడు మసాలా అంటే కారము, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేయండి. మీకు నేను సాల్ట్ ఏయడం చూపించలేదు కదా! కానీ నేను సాల్ట్ అయితే <chuckles> వేసేసాను. ఉల్లిపాయలు ఏసినప్పుడే ఏసాననమాట. కాకపోతే మీకు చూపించలేదు. సో, సాల్ట్ ఏసాను. ఇంకా వాటర్ ఏం వేయకూడదు. ఆవిరికే మగ్గిపోతది. ఇది ఎలా ఉంటదంటే ముద్దగా ఉంటది. వాటర్ వాటర్‌గా ఉండదు. ముద్దగా ఉంటది. మనం చపాతీతో తినడానికి చాలా బావుంటది. సో, ఇంకేంటంటే పల్లీలు కూడా నేను ఫ్రై చేసి పెట్టుకున్నానండి. మీకు ఇదివరకు వీడియోలో అది కూడా షేర్ చేశాను. సాల్ట్ ఏసి సాల్ట్‌లో మనం ఆహ్, పల్లీలన్నీ ఏసుకొని బాగా ఫ్రై చేసుకుంటే తినడానికి బావుంటాయి. ప్లస్ చట్నీకి చాలా బావుంటదనమాట. సో, పల్లీలు ఇన్‌స్టెంట్‌గా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలున్నాయి కాబట్టి పల్లీలు అలాగే పుట్నాల పప్పు, ఒక నాలుగు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఏసుకొని కొంచెం వాటరేసుకొని ఇదిగోండి ఇలాగ చట్నీ చేసేసుకున్నాను. చట్నీ అయితే తాలింపు పెట్టేసుకున్నాను. సో, ఆ తాలింపులో మిక్సీ చేసుకున్న చట్నీ అంతా ఇలా కలిపేసాననమాట. సో, చట్నీ రెడీ, ఇడ్లీ అయిపోయింది. ఆ తర్వాత కర్రీ గూడా అయిపోయిందండి. ఇదిగోండి. కర్రీలో అసలు మనం వాటర్ ఏమి ఒక్క చుక్క వాటర్ ఎయలేదు. ఆవిరికే ఇలా అయిపోయిందనమాట గ్రేవీ గ్రేవీగాన. చూస్తున్నారు గదా! సో, చపాతీతో ఇలాగ చాలా కమ్మగా ఉంటదండి అసలు. మనకి మెంతాకు వాసనే చాలా బావుంటది. పప్పులో ఏసుకున్న, కూరల్లో ఏసుకున్న, దేంట్లో ఏసుకున్నా చాలా బావుంటది. సో, గ్రీన్ పీస్ మాత్రం మీరెవరైనా చేయాలి అనుకుంటే నానబెట్టి పచ్చి గ్రీన్ పీస్‌ని స్టోర్ చేసుకోండి. మనకి బాగా యూజ్ అవుతదండి. ఆహ్, ఒక్క ఈ కర్రీ అనే కాదు. వెజ్ పులావ్స్‌కి కానీ, బంగాళదుంప గ్రీన్ పీసు, వంకాయ గ్రీన్ పీసు అలా చాలా కూరల్లో వేసుకోవచ్చు. గ్రీన్ పీస్ కాంబినేషన్ చాలా బావుంటది. నేనైతే అలా చేస్తూ ఉంటాను. మీరు కూడా అలా చేయండి. మీకు యూజ్ అవుతది. అందుకే చెప్తున్నా. ఆ తర్వాత ఇంక ఇక్కడొచ్చేసి చపాతీలు చేసేస్తా ఉన్నాను. అయితే ఇంక ఇవాళ చపాతీలు మీకు చెప్పాను కదా! పరాటాలాగా చేస్తున్నానని చెప్పి. సో, ఇవి పరాటా చపాతీ అనమాట. అదే చపాతీ పరాటా. యాక్చువల్‌గా పరాటాలంటే మైదా పిండితో చేస్తారండి. కాకపోతే ఇంక ఇక్కడేంటంటే నేను గోధుమ పిండితో చేస్తున్నాను.
ఆహ్, ఇవి చపాతీ అనే అనుకోవాలి. పరాటాస్ అయితే గోధుమ పిండితో చేస్తారు. ఇంకొంచెం వేరేగా చేస్తారు. కలుపుకునే విధానం కొంచెం డిఫరెంట్‌గా ఉంటదిలెండి. హ్మ్. పరాటాకైతే. సో, ఇంకిది ఏంటంటే సేమ్ మనం చేసుకున్న గోధుమ పిండి చపాతీ ఎలా చేసుకుంటామో అలాగే. కాకపోతే ఇలా చేయడం వల్ల ఏంటంటే పొరలు పొరలుగా వస్తదనమాట. కొంచెం లేయర్స్ లేయర్స్‌గా ఉంటే బావుంటదంతే. అందుకని ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఒక నాలుగు, ఐదు చపాతీ ఇలా చేసేసి దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసేసి, ఒక దాని మీద ఒకటి ఇలా పెట్టేసి రోల్ చేస్తున్నాను. అక్క మీరు రోజు ఇలాగే చేస్తారా అంటే లేదండి. ఎప్పుడైనా చేస్తూ ఉంటాను. అయితే ఇలా చపాతీ చేసినప్పుడు నాన్ వెజ్ కర్రీ ఉంటే చాలా బావుంటదండి. అంటే మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఎక్కువ ముస్లిమ్స్ అనమాట. సో, వాళ్ళు ఆహ్, పండగొస్తే ఆహ్, బక్రీద్ అనుకుంటా ఇలాంటి చపాతీలే ఇస్తారు. ఆహ్, వాళ్ళు పరాటా చేయరు. ఇలా చపాతీలు చేసి అంటే ఇలా లేయర్స్ లేయర్స్‌గా ఉండే చపాతీలు చేస్తూ ఉంటారు. ఆహ్, మాకు తెచ్చిస్తారనమాట. అంటే మాకు కొంచెం ఎక్కువ ముస్లిం ఫ్రెండ్స్ ఎక్కువనమాట మా ఇంటి దగ్గర. అంటే ఆహ్, అమ్మకు తెలిసినోళ్ళు. వాళ్ళందరూ గూడా అలా తెచ్చిస్తా ఉంటారు. అయితే అది ఎందుకో గుర్తొచ్చింది. ఇంక ఇవాళ అలా చేశాననమాట చపాతీలు. కానీ బావుంటాయి. తినేటప్పుడు ఆహ్, లేయర్స్ లేయర్స్‌గా ఉంటాయి కాబట్టి చాలా బావుంటదనమాట. సో, ఇంకిక్కడ ఇలాగే చేసేస్తా ఉన్నాను. అయితే మనం కట్ చేసుకున్న తర్వాత పల్చగా మరీ పల్చగా పాముకోకూడదు. అప్పుడు ఆ లోపలున్న లేయర్స్ అన్నీ పోతాయి. సో, కొంచెం, కొంచెం మందంగా చేసుకుంటే అప్పుడు మనకి ఆ లేయర్స్ అనేవి బాగా తెలుస్తాయన్నమాట. సో, ఇంకిక్కడ ఇలాగ చేసేసి నేనైతే అన్నీ ఇలా చపాతీ పెట్టేస్తా ఉన్నాను. సో, నా దగ్గర ఎక్కువగా నేను ఈ పెనాన్ని దోసలకే వాడుతున్నానండి. చపాతీలు ఎక్కువగా కాల్చను. కాకపోతే ఇప్పుడేంటంటే ఓన్లీ పిల్లల కోసమే. మా వారికి చెయ్యట్లేదు. మా వారికేంటంటే బిర్యానీ ఉంది. ముందు రోజు నైట్ బిర్యానీ చేశాను. సో, మా వారికి అది ఉందనమాట. ఇంక పిల్లల కోసం మాత్రమే కాబట్టి ఇంక ఇలాగ ఒకటేసారి నాలుగు చపాతీలు కాల్చేస్తా ఉన్నాను. అయితే ఒకటేసారి ఎక్కువ ఎక్కువ ఆయిల్ కాకుండా కొంచెం కొంచెం ఆయిల్ ఏసుకొని రెండు వైపులా ఇలా కాల్చేసుకోవాలి. ఇవి కాల్ కాలిపోయిన తర్వాత ఒత్తుకోవాలనమాట మనం. అప్పుడేంటంటే ఆ లేయర్స్ అనేవి కొంచెం లూజ్ అవుతాయి. తినేటప్పుడు తెలుస్తది. అక్క మీరెందుకు నాన్ స్టిక్ మీద ఆహ్, స్టీల్ గరిటె వాడుతున్నారు అని మీరు అనుకోవచ్చు. నాకు అలవాటయిపోయిందండి. అయితే మరీ గట్టిగా గీకి గీకి చెయ్యను. జస్ట్ పైనే ఇలాగా అసలు హ్మ్. ప్యాన్‌కి అంటుకోకుండా పైనుంచి ఇలా తీస్తూ ఉంటాననమాట. ఎందుకంటే వుడెన్ స్టిక్కు చిన్నగా ఉంది. ఆహ్, ఇంకోటి మామూలు సిలికాన్ స్టిక్ ఉంది. ఆ సిలికాన్ స్పాచులా అంటాం గదా! అట్ల కర్ర ఉంది. కాకపోతే అది జారిపోతా ఉంటది. ఇది జారిపోతుంది, అది జారిపోతుంది. అంటే ఇది నాన్ స్టిక్ కడాయి జారిపోతది గదా! ప్యాను. ఆ కా ఆ గరిటె కూడా జారిపోతుంది. ఇంక అందుకని నేను <chuckles> ఈ స్టీల్ గరిటె వాడుతూ ఉన్నాను. సో, అడుగు అడిగారనమాట ఇదివరకు కూడా అందుకే చెప్పాను. సో, ఇంకా చపాతీలు అదే పరాటాలైతే రెడీ అయిపోయాయి. ఇంకా టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇంక పిల్లలకి పెట్టేస్తా ఉన్నాను. ఇంకా మా వాళ్ళకి టిఫిన్ తినండిరా అంటే ఎంత బాధో అండి. నేను పెట్టేస్తాను అంటే మాత్రం "ఆ! ఓకే అమ్మ" అంటారు. ఇంక వాళ్ళని తినమన్నందుకు ఎంత బాధొచ్చేస్తదో వాళ్ళకే తెలీదనమాట. సో, ఇంక ఇక్కడేంటంటే పిల్లలకి పెట్టేసాను. ఇంక మా వారికేంటంటే బాక్స్ కట్టేస్తా ఉన్నాను. ఇదిగోండి. ఇంక దానికి పాపం పొద్దున్నే టిఫిన్ తినే టైం గూడా ఉండదు. అందుకే ఇంక టిఫిను, చట్నీ, ఆ తర్వాత ల లంచ్ బాక్సులు ఇన్ని కట్టాలండి. వంట చేయడం అంతా ఒక ఎత్తయితే, వాటిల్ని ఇలా బాక్సుల్లో కట్టి, ఆ తర్వాత అన్నీ అరేంజ్ చేసి బ్యాగుల్లో పెట్టి పంపించడం ఉంది చూడండి. నాకసలు హ్మ్, చాలా చిరాకొచ్చే పనది. వంట చేయమంటే చేసేస్తాను ఎంతైనా. కానీ అవి సర్దమంటే మాత్రం చాలా చిరాకొస్తది. కానీ ఏం చేస్తాం, చిరాకొచ్చినా, పరాకొచ్చినా చెయ్యాలి. తప్పదు కదా! సో, ఇదిగోండి ఇంకా చపాతీలైతే ఒక్కసారి ఇలా గనక మనం ఇలా అనుకున్నాం అనుకోండి, ఇలా ఒత్తేసుకుంటే అవి కొంచెం లూజ్ అవుతాయి. ఆ లేయర్స్ అన్నీ కూడా కొంచెం లూజ్ అయ్యి మనకి తెలుస్తదనమాట తినేటప్పుడు. లేయర్స్ లేయర్స్‌గా. సో, నన్ను చాలామంది పరాటా అడుగుతున్నారండి. కాకపోతే ఆహ్, హ్మ్, అది కుదరలేదు. ఈసారి సాటర్‌డే ఎప్పుడైనా సరే అయితే పరాటాకి నాన్ వెజ్ కర్రీ ఉన్నప్పుడే చేయాలండి. సో, సండేనే చేయాలి. సాటర్‌డే కూడా కాదు. సో, సండే ఈసారి ఖచ్చితంగా పరాటా చేసి మంచి రెసిపీ అయితే మీతో షేర్ చేస్తాను. ఆహ్, అందుకే మీకు అంటే చేయలేకపోతున్నాను. ప్రతి సండే ఏదో ఒక రెసిపీ చేస్తాను. దానివల్ల పరాటా అనేది వెనక్కి వెళ్ళిపోతా ఉంది. చాలామంది అడుగుతూ ఉన్నారు. సో, ఖచ్చితంగా ఈసారి సండే వచ్చినప్పుడు ఆహ్, చేసి మీకు వీడియో అయితే ఆహ్, ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంక ఇక్కడైతే ప్రస్తుతానికి మాత్రం ఇదిగోండి ఇలా చపాతీ గోధుమ పిండితో చేసేసాననమాట పరాటాల్లాగన. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇంక అన్నీ కూడా ఇలా బాక్సులన్నీ అరేంజ్ చేసేసాను. చెప్పాను కదా! మా వారికి ముందు రోజు బిర్యానీ ఉందనమాట. సో, బిర్యానీ ప్యాక్ చేసేసాను. ఎందుకైనా మంచిదిలే అని ఒక చపాతీ ఎక్స్ట్రా పెట్టాననమాట. సో, ఇంకా ఇక్కడితో లంచ్ బాక్సులు అయిపోయాయి. ఇంటి దగ్గరికైతే చేపలావిడొచ్చింది. సో, ఇంక ఇక్కడైతే పొద్దు పొద్దున్నే వస్తది ఈవిడ. ఇప్పుడు ఇంక ఇక్కడికెళ్ళి చేపల బేరం చూడండి. నేనేం చేపలు తీసుకున్నాను ఏంటి అనేది మీరే చూడండి.
మా చేపలు రొయ్యలు చేపలు రొయ్యలు
పెద్ద చేపలన్నావు?
పెద్ద కానాగడతలు అన్నానమ్మ.
అదే ఏవి?
ఇగో చూసుకో, తిరిగిలేని చేప ఎదురులేని చేప.
హుహు. అరే మళ్ళీ ఆ చేప తీసావు.
వద్దనమాట అనకరా బంగారం, వందకు నాలుగేసి.
అయ్యయ్యో!
నిజంగా అసలు అందరు నా బేరం ఆడు నమ్మితే నమ్మిన నిజంగా.
ఆ! నేను అసలు బేరమే ఆడను.
అందుకే అదే నిన్ను అంటున్నాను, అందుకే నిన్ను నేను మెచ్చుకుంటాను, ఇంకేటి కాదు. పది మంది బేరం ఆడు.
బాబాయ్ బోనీ నాదేనా?
నీదే ఏ నీ బోనీకే టెన్షన్ పడద్దు, అలాగేమో తప్పు.
నాకు ఇదో టెన్షను.
ఎవరేటో నాకు తెలుసమ్మా. అమ్మ ముక్కలు కోసిదా?
ముక్కలా? ఆహా! ఘాట్లు పెట్టేసేయ్ కొంచెం. ఆ చేప అలాగే ఉంచేసి అటు ఇటు ఘాట్లు పెట్టేసి.
అవునవును, అటు రెండు ఇటు రెండు గట్టు పెట్టేసాను.
ఆ! ఇగో.
ఎవరమ్మా తీసుకో.
ఆ! ఫ్రైకే.
అదే ఘాట్లు పెట్టుకుంటాను.
అసలు ఇసిపెట్టను.
చిన్న పిల్ల అయితే దొరుకుతుంది, అంత పిల్లి దొరుకుతుందా
ఎలా పిడుచుకుందిరా
అదే పట్టుకెళ్తే ఎలా ప
గోనిచ్చావంటే ఎమ్మట్లే అయిపోయింది.
గోనియాలా?
గోను గోను
<chuckles> వాటిల్ని ఏం చెయ్యరు కదా!
దేహం పిడుచుకో.
వాటిల్ని ఏం చెయ్యరు కదా! అమ్మో! అది అరుస్తుంది. వద్దులే, ఎందుకు అది
ఇలా
మనకెందుకమ్మా?
తిరుగుతాయి.
పిడుచుకోదాన్ని
మనకెందుకా?
వద్దులే స్వామి, ఎందుకులే. అదేదో ఇక్కడేదో తిని అలా తిరుగుతున్నాయి.
ఎన్నిసార్లు కరిసిందంట ఆ స్వామిని, లేకపోతే మమ్మల్ని కానీ కరిసే కాదు.
అది పెం కరుస్తది, అది చాలా గీస్తది, దానికి గోర్లున్నాయి.
ఇప్పుడు ఎందుకు నీకు ఆ పిల్లితోటి పని?
బెదిరి.
గుడ్లో కంట
తీసేస్తున్నావు నువ్వు.
నాలుగు వేసానమ్మా.
ఆహా! నువ్వు ఐదెయ్యు.
అమ్మ ఒక చేప కాడ ఏముంది?
ఆ! లేదు ఇంకో ఆ! ఒక్క చేప నేను అదే అంటున్నాను. ఒక చేప కాడ ఏముందని.
అక్కడే పది రూపాయలకు ఒక చేప కొనరాదమ్మా.
అబ్బబ్బా! అవి కూడా తీసుకున్నాను కదా! కానాకట్టలు ఇవిని.
వంద రూపాయలు కనగడతలు ఎంత అన్ని?
హ్మ్. ఆరిచ్చింది.
ఆరు
బాగున్నాయి, తీసుకున్నామని తీసుకో.
అదే తీసుకెళ్ళమ్మా, వేపేసుకున్నా.
ఇది వరకైతే యాభైకి ఇచ్చేవాళ్ళు ఆరు.
ఇచ్చేవాళ్ళు నిజంగానమ్మా. అప్పుడంతమ్మా బాస్కెట్ మూడు వందలు రెండు వందలు.
ఇప్పుడు ఏంటో అలా నెల నెలకి పెంచేస్తున్నారు రేటు.
ఇప్పుడు రేటు తోపోయింది, అవి బాగా పెరిగిపోయింది. మన చేతిలో ఏం లేదమ్మా.
హుహు.
పెద్ద గిన్నె తేవాలి కదా,
నేను ఆ రెండు తీసుకుందాం అనుకోలే, ఒకటే తీసుకుందాం అనుకున్నా.
అవి చూసేసరికి బాగున్నాయని తీసుకున్నాను.
పట్టుకో తెచ్చిస్తాను. ఆ!
పట్టుకొచ్చి
ఇస్తానుండు.
చేపలు రొయ్య చేపలు రొయ్యలు వేసుకో.
సో ఇదిగోండి చూసారు కదా నేనేం చేపలు తీసుకున్నాను. కానాకడతలు అలాగే మెత్తని పారలు అనమాట. సో మెత్తని పారలు పులుసుకి చాలా బాగుంటాయి, అంటే ఫ్రైకి కూడా బాగానే ఉంటాయి. ఆహ్, కానాకడతలు ఫ్రైకి బాగుంటాయి అనమాట. గట్టిగా ఉంటాయి చేపలు, చాలా బాగుంటాయండి. వందకి ఆరు ఇచ్చింది ఈ చేపలు అయితే. ఆహ్, మెత్తని పారలు యాభై రూపాయలకి ఐదు ఇచ్చింది అనమాట. సో రెండు తీసుకున్నాను. హ్మ్, బాగున్నాయండి చేపలు. ఉదయాన్నే వస్తారు. సో ఉదయాన్నే తీసుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. మధ్యాహ్నానికి నలిగిపోయి ఉంటాయన్నమాట. అప్పుడు అవి అంత బాగోవు. అందుకే ఇంక పని పక్కన పెట్టి మరీ తీసుకున్నాను వెళ్ళైతే. అయితే ఇప్పుడు వండనండి ఇవన్నీ, ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కడిగేసి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఇంట్లో చాలా పని ఉంది, ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి. అయితే ఇంకా అది కాకుండా చపాతీ అవి వండేసాను కదా అందుకనమాట. సో ఇంక ఇవన్నీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి నేనైతే ఇంక ఇంట్లో బోల్డ్ పని ఉందండి. నేనైతే నా పని చేసుకుంటూ ఉంటాను. సో రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తానైతే. ఉంటాను ఫ్రెండ్స్ మరి. బాయ్ అండి. బాయ్.